Sage Telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ ఆదిత్య. జలవనరుల సంరక్షణ చాలా ముఖ్యమైనది. గ్రామాల్లోని సాంప్రదాయ జలవనరులు మానవ సమాజంలో అంతర్లీనంగా ముడిపడి ఉన్నాయి. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక జలవనరుల సంరక్షణ చాలా ముఖ్యమైనది. గ్రామాల్లోని సాంప్రదాయ జలవనరులు మానవ సమాజంలో అంతర్లీనంగా ముడిపడి ఉన్నాయి. ఇక సాగునీరు, తాగునీరు నిల్వ చేసుకోవటంలో, భూగర్భ జలాలు రీఛార్జ్కు, నీటిలో కాలుష్యాన్ని శుద్ధి చేయడానికి మొక్కలు, జలచర్య వ్యర్థాలు రీసైక్లింగ్తో నేలకు పోషకాలు చేరేలా చెరువులు దోహదం చేస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మన గ్రామ చెరువులు వరదలు నియంత్రణకు, ఎన్నో కోట్ల జీవరాశులకు ఆవాసంగా, ఆహారంగా, పరిసర ప్రాంత సూక్ష్మ ఆహ్లాదకర వాతావరణంతో జీవనోపాధి కల్పిస్తూ ప్రకృతి సౌందర్యంతో ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, సాంస్కృతిక వారసత్వం కలిగి ఎన్నో సేవలు అందిస్తూ ఉన్నాయి. ఇక ఏప్రిల్ 2023లో కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ నీటి వనరులపై సమగ్ర సెషన్స్ నిర్వహించి విడుదల చేసినటువంటి గణనలో దేశం మొత్తం 24.2 లక్షల నీటి వనరులు ఉండగా 23.5 లక్షల నీటి వనరులు గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నాయని తేల్చింది. దేశంలో 80% కంటే ఎక్కువ మంచినీరు వ్యవసాయంలో వినియోగించబడుతుందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే అత్యధిక చెరువులు కలిగి ఉందని తెలిపింది. కానీ అంతటి ప్రముఖ పాత్ర వహిస్తున్నటువంటి గ్రామాల్లోని చెరువులు తీవ్ర నిర్లక్ష్యానికి, కాలుష్యానికి, అక్రమ మట్టి తవ్వకాలకు, ఆక్రమణలకు గురయ్యి దేశ చరిత్రలో ఎన్నడూ లేని అత్యంత దారుణమైన అతి తీవ్ర మంచినీటి సంక్షోభానికి కారణమవుతూ ఉన్నాయి. ఇక అనేక జాతీయ, అంతర్జాతీయ నివేదికలు రాబోయే దశాబ్దాల్లో దేశం ఎదుర్కొనే తీవ్ర నీటి సంక్షోభం, స్థానిక నీటి వనరులు కాపాడుకోవాల్సినటువంటి అవసరాన్ని గురించి హెచ్చరిస్తూ ఉన్నాయి. ప్రపంచ జనాభాలో 18% భారతదేశంలో ఉంటే 4% మాత్రమే మంచినీటి వనరులు కలిగి ఉంది. ఇక నీతి ఆయోగ్ 2018 నివేదిక ప్రకారం భారతదేశంలో 70% ఉపరితల నీరు కలుషితమైంది. ఇక నీటి నాణ్యత సూచికలో 122 దేశాల్లో భారతదేశం 120వ స్థానంలోనూ ఉంది. మరోవైపు కాంపోజిట్ water management ఇండెక్స్ నివేదిక కీలకమైన భూగర్భ జలాల వనరులు కూడా భారీగా క్షీణిస్తున్నాయని పేర్కొంది. ఇప్పటికే 60 కోట్ల మంది భారతీయులు తీవ్ర నీటి ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక సురక్షిత నీరు అందక ప్రతి సంవత్సరం సుమారు 2 లక్షల మంది మరణిస్తూ ఉన్నారు. దేశంలో తలసరి నీటి లభ్యత 1951 జనాభా లెక్కల ప్రకారం 5000 క్యూబిక్ మీటర్ల కంటే ఎక్కువగా ఉంటే 2021లో అది 1.486 క్యూబిక్ మీటర్లకు పడిపోయిందని సెంట్రల్ వాటర్ కమిషనర్ నివేదిక తెలుపుతోంది. ఇక్కడ చెరువులు సంరక్షించబడ్డాయి. ఆ ప్రాంతంలో భూమి పొరల్లోకి నీరు ఇంకి భూగర్భ జలాలు మెండుగా ఉన్నాయి. భూగర్భ జలాలు లభ్యత చెరువుల సంరక్షణలో ముడిపడి ఉంది. ఒక పక్కన స్థిరత్వం లేని ఋతుపవనాలు, తుఫాన్లతో సతమతమవుతున్నటువంటి రైతుకి గ్రామస్థాయిలో నీటి వనరులు పరిరక్షించడం, స్థిరంగా నిర్వహించుకోవడం అనేవి చాలా ముఖ్యం. ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల శాఖలోని మైనర్ ఇరిగేషన్ విభాగం ముఖ్యంగా గ్రామాల్లోని 41,737 చెరువులే ప్రధాన వనరులుగా 25.60 లక్షల ఎకరాలు ఆయకట్టుకు నీరందించాల్సి ఉంది. కానీ ఈ చెరువులు ఆక్రమణలకు, నిర్వహణ లోపానికి గురై ప్రతి సంవత్సరం గ్యాప్ ఆయకట్టు పెరుగుతుంది. ఫలితంగా లక్షల ఎకరాలకు సాగునీరు అందించలేకపోతూ ఉన్నారు. మరిన్ని వివరాలు మరో వీడియోలో తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.